ఈ భూమిపై అతిపెద్ద సత్యమేమిటంటే మన మరణమే అది. ఎవరైనా ఎంత తెలివిగా ఉన్నా, ఎంత బలంగా ఉన్నా లేదా ధనవంతుడైనా మరణం నుండి ఎవరూ తప్పించుకోలేరు. కాని మనల్ని ఎవరైనా వదిలి వెళ్ళిపోతే ప్రశ్న కేవలం అతడు ఎక్కడికి వెళ్ళాడు అని కాదు. బదులుగా ఇప్పుడు అతడితో ఏమి జరుగుతోంది అని అవుతుంది. అతడు మనల్ని చూస్తున్నాడా? మన ఇంటికి తిరిగవస్తాడా? అతడి ఆత్మ బాధలో ఉందా లేక శాంతిలో ఉందా? garuda puranam చెబుతుంది, మరణం కేవలం ముగింపు కాదు, ఆత్మకు అతి రహస్యమైన ప్రయాణం ప్రారంభం. అది ఒక అట్లాంటి ప్రయాణం, శరీరం లేకుండా, పేరు లేకుండా, కేవలం కర్మలు మరియు వాటి అదృశ్య ఫలితాలు మాత్రమే ఉంటాయి. మరణ క్షణంలో ఆత్మ శరీరం నుండి బయటకు వస్తుంది, ఒక పక్షి పొరుగు నుండి బయటపడినట్లు. కాని మొదటిసారి అది ఎగరలేకపోతుంది, ఎందుకంటే పొరుగు విరిగపోయిందని అర్థం చేసుకోలేదు. అది తన శరీరాన్ని చూస్తుంది, కుటుంబులవారిని కన్నీళ్లతో చూస్తుంది, తన చితాగ్ని సిద్ధం కావడాన్ని చూస్తుంది. కాని ఇదంతా తనకోసం జరుగుతోందని అర్థం చేసుకోలేదు. garuda puranam చెబుతుంది, మరణం తర్వాత ఆత్మ భ్రమలోనే ఉంటుంది. ఇంకా తాను జీవించి ఉన్నానని అనిపిస్తుంది, కాని ఎందుకు అందరూ తన్ను పట్టించుకోరు అని అర్థం కావట్లేదు. అప్పుడే వస్తారు యమదూతలు, రెండు దైవిక జీవులు. వారి రూపం సాధారణమైనది కాదు. వారు కాలిసలాంటివారు కాదు, ఎరుపు కళ్లతో కాదు, ఆత్మ కర్మల ఆధారంగా వారి రూపం మారుతుంది. పవిత్ర జీవితం గడిపినవారికి యమదూతలు శాంతిదాయకంగా తీర్థయాత్రలో తీసుకెళ్లే సాధువుల్లా కనిపిస్తారు. అధర్మం, పాపాలతో జీవితం గడిపినవారికి వారు భయానకంగా, శిక్షాపాలకుల్లా, చేతుల్లో అగ్ని, కళ్లలో ప్రశ్నలు మెరిసేలా కనిపిస్తారు. మరణం తర్వాత యమదూతలు ఆత్మను వెంటనే యమలోకానికి తీసుకెళ్లరు. garuda puranam ప్రకారం మొదటి ఇరవై నాలుగు గంటలు ఆత్మను అంత్యక్రియలు జరిగే చోటనే ఉంచుతారు. ఎందుకంటే అది ఆత్మ తన కర్మలను మొదటిసారి చూసే కాలం. ఈ సమయంలో ఆత్మకు తన మొత్తం జీవితం సినిమా స్క్రీన్లా చూపబడుతుంది. ఏమీ మాటలు లేకుండా, ఏమీ వాదనలు లేకుండా ప్రతి కర్మం దాని శక్తితో ముందు వస్తుంది. మీరు మర్చిపోయినవి, పట్టించుకోని వాటిని, చిన్నమైన అబద్ధం, ఒకసారి చేసిన దొంగతనం లేదా కేవలం జోకు అని అనుకున్నవి. ప్రతి క్షణం, ప్రతి చర్య, ప్రతి సంకల్పం ఇప్పుడు మీ ముందు నిలబడి ఉంటుంది. ఇది శిక్ష కాదు, ఇది ప్రకాశం. ఆత్మ తనను తాను చూస్తుంది, నిజంగా తాను ఎలా ఉన్నానో. ఇదంతా శరీరాన్ని అగ్నికి అప్పగించే సమయంలో జరుగుతుంది. చిత బొబ్బలు చేస్తూ ఉంటుంది, కాని ఆత్మ చితను చూస్తుంది కాదు. అది తన కర్మాల అగ్నిని చూస్తుంది.
ఎవరికోసం తాను కన్నీళ్లు పెట్టాను, ఎవరికోసం కన్నీళ్లు తెచ్చాను అని చూస్తుంది. గరుడ పురాణం చెబుతుంది, అంత్యక్రియల సమయంలో ఆత్మ తన కుటుంబులవారి చుట్టూ చాలా సమీపంలో ఉంటుంది. అది వారి మనసులోని ప్రతి మాటను వినగలదు, వారి దుఃఖాన్ని అనుభవించగలదు. కాని ఏమీ చేయలేదు. ఇది అతి పెద్ద బాధ. ఒక తల్లి ఆత్మ తన కొడుకు ఏడుస్తున్నట్లు చూస్తుంది, కాని తన్ను తాకలేదు. ఒక భార్య ఆత్మ తన భర్త తన బట్టలు సమేతం చేస్తున్నట్లు చూస్తుంది, కాని ఆపలేదు. అందుకే సంస్కారాల సమయం, ప్రార్థనల సమయం, మౌనం సమయం ఆత్మకు అతి భారపడే కాలం. ఈ సమయంలో కుటుంబులవారు శాంతి మంత్రాలు జపిస్తే ఆత్మకు కొంచెం దిశ చెప్పబడుతుంది. అది తెలుసుకుంటుంది, ఇప్పుడు తన తదుపరి పడవ వస్తోందని. చితా అగ్ని మసకగా మసకలాడుతుంటుంది, రాత్రి ముగుస్తుంటుంది. అప్పుడు యమదూతలు మృదువుగా చెబుతారు, ఇప్పుడు వెళ్ళు, మీ కర్మల మార్గాన్ని చూపించాలి. ఆత్మ తన ఇంటిని ఒక్కసారి చివరిసారి చూస్తుంది. అక్కడ తాను జన్మించాను, నవ్వులు ఉన్నాయి, కలహాలు ఉన్నాయి, మోహమున్నాయి. ఆ ఇలు ఇప్పుడు కేవలం ఒక జ్ఞాపకమవుతుంది. ఇక్కడి నుండి ఆత్మకు ముప్పై ఒక్క రోజుల రహస్యమైన ప్రయాణం ప్రారంభమవుతుంది. యమదూతలు ఆత్మను సూక్ష్మ మార్గంలోకి తీసుకెళతారు. అక్కడ శరీరం లేదు. కేవలం స్పందనలు, తరంగాలు, కర్మల గంధ మాత్రమే ఉంటాయి. కాని గరుడ పురాణం చెబుతుంది, ఆత్మను నేరుగా యమలోకానికి తీసుకెళ్లరు. మొదటి పదమూడు రోజులు ఆత్మ భూమిలోకంలోనే, తన ఇంట్లో, తన వారితో అదృశ్యంగా ఉంటుంది. అది చూస్తుంది, ఎవరు తన వెళ్ళిపోవడంతో బాగుపడ్డారు, ఎవరు నటనాత్మకంగా కన్నీళ్లు పెడుతున్నారు. అది తెలుసుకుంటుంది, ఎవరు నిజంగా తన్ను ప్రేమించారు, ఎవరు తన వెళ్ళిపోవడానికి ఎదురుచూస్తున్నారు. ఈ పదమూడు రోజులు పిండదానం, తర్పణం, శ్రాద్ధాలతో శుద్ధి చేయబడతాయి. గరుడ పురాణంలో చెప్పబడినట్లు ఈ పదమూడు రోజుల్లో కుటుంబులవారు సత్యస్వార్థంతో ఆత్మశాంతికోసం ప్రార్థిస్తే ఆత్మకు మార్గదర్శకత్వం వస్తుంది. కాని ఇంట్లో కలహాలు, అశ్రద్ధలు లేదా అలక్ష్యముంటే ఆత్మ గందరగోళంలో పడుతుంది. అది పదే పదే తిరిగవస్తుంది, తన పడక వద్దకు, తన బట్టల వద్దకు, తాను ఎప్పుడైనా చిరునవ్వు నవ్వినా ఆ ఫోటో వద్దకు. గరుడ పురాణం చెబుతుంది, మరణం తర్వాత ఆత్మకు మూడు మార్గాల్లో ఒకటి లభిస్తుంది. ఇది తన జీవిత కర్మల ఆధారంగా నిర్ణయమవుతుంది. ఈ మార్గాలు: మొదటిది ఆర్చ్యమార్గం. ఇది ధార్మికులు, తపస్వులు, సత్యవంతుల ఆత్మలకు తెరుచుకుంటుంది. ఇది స్వర్గమార్గం లేదా దేవయాన మార్గం అని కూడా పిలుస్తారు. ఆత్మ ఈ మార్గం నుండి ఊర్ధ్వలోకం వైపు వెళ్తుంది. అక్కడ సుఖాలు, శాంతి, దైవికత ఉంటాయి. రెండవది ధూమ మార్గం.
ఇక్కడ ఆత్మ పితృలోకం వైపు వెళ్తుంది. పుణ్యాలు చాలా ఎక్కువ కాకుండా, పాపాలు చాలా బరువు కాకుండా ఇలాంటి జీవులకు మధ్యవర్తి లోకం లభిస్తుంది. అక్కడ ఆత్మ విశ్రాంతి తీసుకుంటుంది, తదుపరి ప్రయాణం లేదా పునర్జన్మం కోసం ఎదురుచూస్తుంది. మూడవది ఉత్పత్తి వినాశ మార్గం. ఇది పాపుల ఆత్మలకు సిద్ధం చేయబడినది. ఇది నరకమార్గం అని పిలుస్తారు. ఇక్కడ ఆత్మ తన కర్మల ప్రకారం కఠిన శిక్షలు అనుభవిస్తుంది. కాని ఈ మూడు మార్గాలకు ముందు ఒక ప్రమాదకరమైన పడవ వస్తుంది. అది దాటకుండా ఎవరూ ముందుకు వెళ్లలేరు. ఆ పడవ పేరు వైతరణి నది. గరుడ పురాణంలో దీని వర్ణన అతి భయానకంగా ఉంది. ఇది సాధారణ నది కాదు, ఆత్మ పరీక్షానది. ఇక్కడ ఆత్మ తన కర్మాల ధారలోకి దిగాలి. జీవితంలో దానం, సేవ, సత్కర్మాలు చేసినవారి ఆత్మ ఈ నదిని సులభంగా దాటుతుంది. ఒక సాధువు గంగలో స్నానం చేసినట్లు. కాని అధర్మం, లోభం, హింస, మిథ్యాచరణ చేసినవారి ఆత్మ వైతరణిలో పడుకుని ఉంటుంది. గరుడ పురాణం చెబుతుంది, పాపుల ఆత్మకు వైతరణి నది రక్తం, మట్టి, కీటకాలతో నిండి ఉంటుంది. అందులో ఆకలితో ఉన్న మొసళ్ళు, భయంకర సర్పాలు, కళ్లలో అగ్ని, నోటిలో శాపాలు చెప్పే జీవులు ఉంటాయి. వైతరణిలోకి ప్రవేశించగానే ఆత్మకు సూర్యుని పన్నెండు కిరణాలు ఒకేసారి కాల్చినట్లు అనిపిస్తుంది. అది కేకలాడుతుంది, కాని ఎవరూ వినరు. అందులో మాంసం లేదు, కేవలం జ్ఞాపకాలు మాత్రమే. కాని ఆ జ్ఞాపకాలను చిరిగి వైతరణి తరంగాలు ఆత్మను గట్టిగా లాగుతాయి. ఈ వైతరణిని దాటలేని ఆత్మ యమలోకం వరకు చేరదు, మధ్యలోనే ఆగపోతుంది. అందుకే గరుడ పురాణం పదే పదే చెబుతుంది, జీవితంలో ఆవు, బ్రాహ్మణులు, పవిత్ర జలాలు, నిజమైన సేవల ప్రాముఖ్యత అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇవే వైతరణి సమయంలో మీకు ఓడలుగా మారతాయి. ఆత్మ ఏదో రీతిలో వైతరణిని దాటితే అది యమరాజు సభద్వారానికి చేరుకుంటుంది. కాని ఇది సాధారణ ద్వారం కాదు, ఒక శక్తి చక్రం. అక్కడ ఆత్మగతి ఆచ్చెదుగా ఆగపోతుంది. ముందు ఒక పెద్ద మందిరముంటుంది, స్తంభాలు కాలాలు, గోడలు కర్మాలు. ఇక్కడే ఆత్మ మూల్యాంకనం జరుగుతుంది. గరుడ పురాణం చెబుతుంది, యమరాజు కేవలం న్యాయాధిపతి కాదు. అతడు ధర్మస్వరూపుడు, ఆలోచనాత్మకుడు, కరుణామయుడు. అతడి రూపం తేజోమయం, కోపిష్ఠుడు కాదు, రాక్షసుడు కాదు, శాంతుడు, గంభీరుడు, ఆత్మ మనసును చదవగలడు. ఆత్మను అతడి ముందుకు తీసుకెళ్లినప్పుడు అది ఒంటరిగా ఉండదు. అక్కడ చిత్రగుప్తుడు ఉంటాడు. అతడి వద్ద ఆత్మ ప్రతి చిన్న పెద్ద కర్మ లెక్కలు ఉంటాయి. అతడి పుస్తకం సాధారణమైనది కాదు, ఆత్మలోని ఆలోచనలను కూడా రికార్డ్ చేస్తుంది. మీరు కేవలం ఆలోచించినవి, చెప్పని వాటిని, కోరుకున్నవి కాని చేయని వాటిని కూడా రాసి ఉంచుతుంది. చిత్రగుప్తుడు ఆత్మ మొత్తం జీవితాన్ని యమరాజు ముందు తెరుస్తాడు.
ఆత్మ తన జీవితాన్ని తన న్యాయం కోసం చూస్తుంది. ఒక నేరస్థుడు తన నేరాలను అంగీకరించినట్లు. గరుడ పురాణం చెబుతుంది, పాప పుణ్యాల లెక్క సంఖ్యల్లో కాదు, లోతుల్లో ఉంటుంది. ఒక వ్యక్తి ఒకసారి ఆకలితో ఉన్నవారికి అన్నమిచ్చాడు, కాని పూర్తి ప్రేమతో ఇచ్చాడు, అది వెయ్యి పాపాలను కడగగలదు. మరొకరు ప్రతిరోజూ పూజ చేశాడు, కాని అహంకారంలో మునిగ ఉన్నాడు, అది పుణ్యఫలం ఇవ్వదు. ఇక్కడ మోసం పనిచేయదు, వాదనలు పనిచేయవు, కేవలం సత్యమే పనిచేస్తుంది. అప్పుడు వస్తుంది నిర్ణయం క్షణం, ఆత్మకు స్వర్గం, పితృలోకం లేదా నరకంలో ఏది ఇవ్వాలో. అతి పుణ్యాలు చేసిన ఆత్మకు యమరాజు నిటారుగా లేచి దేవదూతలతో స్వర్గద్వారం వరకు వెళ్లి విదా చేస్తాడు. అక్కడ అప్సరలు స్వాగతం చేస్తారు. ఆత్మ దైవిక ప్రకాశంలో కరిగిపోతుంది. కాని పాపాలతో నిండిన జీవితం గడిపిన ఆత్మకు నరకమార్గం తెరుచుకుంటుంది. గరుడ పురాణం చెబుతుంది, నరకం ఒకే చోటు కాదు, అనేక లోకాలు. ప్రతి పాపానికి ప్రత్యేక శిక్ష. ఇప్పుడు వినండి ఆ నరకాల పేర్లు మరియు ఏ పాపానికి ఆత్మ అక్కడికి వెళ్తుందో. మొదటిది తామిశ్రం. ఇది ఇతరుల ఆస్తి హడ్డుకునేవారికి, సోదరుడి వాటాను దోచుకునేవారికి, స్త్రీలను శోషించేవారికి. ఇక్కడ ఆత్మను ఇనుప రొప్పులతో కట్టి దట్ట అంధకారాన్ని చూపిస్తారు. అక్కడ కాలం, శబ్దం, చైతన్యం అన్నీ ఎత్తిపుచ్చేస్తారు. రెండవది అంధతామిశ్రం. ఇది అబద్ధాలతో ఇతరులను మోసం చేసేవారికి, ముఖ్యంగా గురువు, శిష్యుడు లేదా జీవిత సహచరుల మధ్య. ఇక్కడ ఆత్మకు నిరంతర భ్రమలు కలిగస్తారు. అది పదేపదే పడుకుని, తగలి, చైతన్యాన్ని కోల్పోతుంది. మూడవది రౌరవ నరకం. ఇక్కడ వస్తారు ఇతరులపై హింస, సతిష్కత, బలవంటి బాధలు ఇచ్చినవారు. గరుడ పురాణం చెబుతుంది, ఈ నరకం కల్కరల తెలంగాణలు, పొగమంచు అగ్ని, గాజు రాళ్లతో నిండి ఉంటుంది. అక్కడ ఆత్మ సంవేదనలన్నీ బతికి ఉంచబడతాయి. నాలుగవది కుంభీపాకం. వేటగాళ్లు, మొఘైలు, జంతువులను కేవలం రుచి లేదా ఆసక్తి కోసం చంపేవారికి. ఈ నరకంలో ఆత్మను కల్కరల తెలంగాణలో ముంచేస్తారు. పదేపదే చైతన్యం పూర్తిగా చెదిరిపోకముందు. ఐదవది కాలసూత్రం. ఇక్కడ వస్తారు జీవితంలో పెద్దలను అవమానించినవారు, గురువు ఆజ్ఞా ఉల్లంఘించినవారు, తల్లిదండ్రులకు కష్టమిచ్చినవారు. ఈ నరకం అగ్ని జ్వాలలతో నిండి ఉంటుంది. అక్కడ ఆత్మను విరామం లేకుండా బొగ్గు ఇనుపపై నడిపిస్తారు. ఆరవది అసిపత్రవనం. ధర్మం పేరిట అధర్మం చేసినవారికి, ఇతరులను మార్గభ్రష్టం చేసినవారికి, ఆధ్యాత్మిక శక్తి దుర్వినియోగం చేసినవారికి. ఇది అతి కఠిన నరకం. కంచాలతో నిండిన అడవి. అక్కడ ఆత్మను పరిగెత్తిస్తారు. ప్రతి ఆకు కత్తిధారలా చిరిగస్తుంది. ఇలా ఇరవై ఎనిమిది కంటే ఎక్కువ నరకలోకాలు గరుడ పురాణంలో వర్ణించబడ్డాయి. ప్రతి ఆత్మలోపాన్ని శుద్ధి చేయడానికి. కాని ఈ శిక్షలు శాశ్వతం కావు.
గరుడ పురాణం స్పష్టంగా చెబుతుంది, నరకం ఒక శుద్ధీకరణ కేంద్రం లాంటిది. అక్కడ ఆత్మ తన కర్మఫలాలను అనుభవిస్తుంది, తదుపరి జన్మానికి సిద్ధమవుతుంది. కాని ప్రశ్న ఏమిటంటే, ఆత్మ తదుపరి జన్మ ఏ రూపంలో తీసుకుంటుంది? మళ్లీ మానవ శరీరం లేదా వేరే యోనిలో, జంతువు, పక్షి, కీటకం లేదా చెట్టులో? ఇది కేవలం ఒక విషయంపై ఆధారపడి ఉంటుంది. ఆత్మకంపన శక్తి అంటే వాటి కర్మాలు, సంస్కారాలతో ఏర్పడిన వైబ్రేషన్ ఫ్రీక్వెన్సీ. గరుడ పురాణంలో చెప్పబడినట్లు సృష్టిలో ఎనభై నాలుగు లక్ష యోనులు ఉన్నాయి. ఇందులో కేవలం ఒక యోని మానవ యోని మాత్రమే. అక్కడ ఆత్మకు కర్మాలు సరిచేసుకునే అవకాశం, మోక్షం పొందే అవకాశం, బ్రహ్మను తెలుసుకునే అవకాశముంటుంది. బాకీ ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది యోనులు కేవలం కర్మభోగ యోనులు. అక్కడ ఆత్మకు ఆలోచించే అవకాశం లేదు, కేవలం అనుభవించడం మాత్రమే. పాపాల ఫలం నరకంలో భోగించుకున్న ఆత్మ చిత్రగుప్తుడు మరియు యమరాజు కలిసి నిర్ణయిస్తారు ఇప్పుడు ఏ శరీరంలో జన్మ తీసుకోవాలో. ఒకవేళ ఆత్మకు కొంచెం పుణ్యాలు మిగిలి ఉంటే, లేదా మునుపటి జన్మల్లో ఒక నిజమైన కర్మం మిగిలి ఉంటే, మానవ జన్మం మళ్లీ ఇవ్వబడుతుంది. కాని ఆ ఆత్మ చైతన్యం ఇంకా స్వార్థం, హింస, లోభం, అహంకారంతో మునిగి ఉంటే అక్కడి యోనులకు పంపబడుతుంది, తన చైతన్యానికి తగిన శరీరం లభిస్తుంది. గరుడ పురాణంలో ఉదాహరణలు ఉన్నాయి. క్రూరత్వం చూపినవారికి మాంసాహారీ జంతువుల రూపంలో జన్మ. లోభం చేసినవారు కీటకం, ఎలుక లేదా భిక్షాటన చేసే పక్షి రూపంలో. కాముకత్వంలో జీవితం గడిపినవారు కుక్క, పంది లేదా ఇతర తక్కువ యోనుల్లో. ధర్మాన్ని అవమానించినవారు, గురువును అనాదరించినవారు రాయి, చెట్టు లేదా నిశ్చల వస్తువుల రూపంలో స్థిరపడతారు. కాని ఒక్కసారి కూడా సత్యహృదయంతో సేవ, దయ, ప్రేమ అనుభవించిన ఆత్మకు మానవ శరీరం పొందే అవకాశముంటుంది. గరుడ పురాణం చెబుతుంది, కొన్ని ఆత్మలు నరకం నుండి భయపడవు, ఎందుకంటే శిక్ష భోగించుకుంటే అంతా ముగుస్తుందని అనుకుంటాయి. కాని నిజమైన భయం భ్రమల్లో తడబడే ఆత్మలది. అవి నరకంలో పూర్తిగా ప్రవేశించలేవు, పునర్జన్మంలోకి వెళ్లలేవు. అట్టి ఆత్మలు మధ్యలోనే ఆగిపోతాయి. వారు భూతాలు, ప్రేతాలు లేదా పిశాచ యోనుల్లో తడబడతాయి. ఇట్టి ఆత్మలు శరీరాన్ని వదులుకోలేవు, శరీరం పొందలేవు. గరుడ పురాణం ప్రకారం భూతాలు లేదా ప్రేతాలు అవుతాయి మరణ సమయంలో అతి మోహం, కోపం లేదా వాసనల్లో మునిగిన ఆత్మలు. అవి తమ ఆస్తికి అతుక్కుని ఉన్నవి, ఇంటిని వదలలేని వాటి, అధురైన కోరికలతో తడబడినవి. అట్టి ఆత్మ అపూర్తిగా మిగిలిపోతుంది. అది పదేపదే ఒక నిర్దిష్ట తిథి, వారం లేదా చోటుకు కనిపిస్తుంది. మోహం తప్పకముందు పునర్జన్మం తీసుకోలేదు. అందుకే గరుడ పురాణంలో శ్రాద్ధాలు, తర్పణాలు, పిండదానాలు ఈ చక్రం నుండి ఆత్మను విముక్తి చేయడానికి అతి అవసరమని చెప్పబడ్డాయి. ఈ తిథుల్లో పవిత్ర జలాలు, తిలాలు, మంత్రాలతో తర్పణం ఇస్తే ఆత్మకు దైవిక సంకేతం వస్తుంది.
ఇప్పుడు ముందుకు వెళ్లవచ్చని. అప్పుడు అంతా పూర్తి అయినప్పుడు, నరకం భోగించుకుని, మోహం తప్పి, సంస్కారాలు సిద్ధమైనప్పుడు ఆత్మ పునర్జన్మ గర్భద్వారంలోకి ప్రవేశిస్తుంది. గరుడ పురాణం ప్రకారం పునర్జన్మ క్షణం శుద్ధశాస్త్రం మరియు అదృశ్య శక్తి మళ్లీ. ఆత్మ ఒక గర్భాన్ని ఎంచుకున్నప్పుడు కేవలం తల్లిదండ్రులను కాదు, తన తదుపరి పాణ్యం నేర్చుకోవలసిన కర్మభూమిని ఎంచుకుంటుంది. ఆత్మ తల్లి గర్భంలోకి ప్రవేశించగానే మునుపటి జన్మాన్ని మర్చిపోతుంది. ఎందుకంటే అది మళ్లీ మాయా ఆవరణంలోకి వచ్చింది. గరుడ పురాణం చెబుతుంది, ఆత్మ గర్భంలోకి వస్తుంది కాదు, తన పాత కర్మలు, అధురైన కోరికలు, సంపాదించిన సంస్కారాలతో వస్తుంది. గర్భంలోకి వచ్చిన మొదటి క్షణంలోనే అది తెలుసుకుంటుంది, ఈ జీవితం ఎందుకు ఇచ్చారో, ఎవరు తండ్రి అవుతారు, ఎవరు తల్లి అవుతారు, ఏ రకమైన దుఃఖాలు లేదా సుఖాలు ఎదురుచూస్తున్నాయో తెలుస్తుంది. గరుడ పురాణంలో చెప్పబడినట్లు గర్భంలోని ఆత్మ పూర్తిగా చైతన్యవత్తు. అది తల్లి ప్రతిభావాన్ని అనుభవిస్తుంది. తల్లి భయం, ప్రేమ, ఆహారం, ఉష్ణోగ్రత అన్ని ఆత్మ సూక్ష్మ శరీరంపై ప్రభావం చూపుతాయి. తల్లి మాటలు కూడా గర్భస్థ ఆత్మ మనసులో శాశ్వత ముద్రవేస్తాయి. అందుకే చెప్పబడింది, గర్భకాలంలో తల్లి భాగవతం, రామాయణం, గీత లేదా సత్సంగం వినాలి. ఎందుకంటే అప్పుడు ఆత్మకు దైవిక సంస్కారాలు లభిస్తాయి. గరుడ పురాణం ప్రకారం గర్భస్థ ఆత్మ ప్రతిరోజూ ఒక శ్లోకాన్ని జపిస్తుంది. దాన్ని జన్మవరణ మంత్రం అంటారు. నాహం దేహో నమే దేహో బుద్ధిరాత్మా నచాత్మానం కర్మనా జాయతే జంతుః కర్మనా ఏవ విలయతే. అర్థం, నేను ఈ శరీరం కాదు, నా బుద్ధి కాదు, నేను ఆత్మను. కర్మల వల్ల జన్మ తీసుకుంటాను, కర్మల వల్లనే విలీనమవుతాను. ఇది ఆత్మ జాగృతి. గర్భంలోని తొమ్మల్లో అది మచ్చగా తన మునుపటి జన్మఛాయ నుండి బయటపడుతుంది. కాని చివరి నెలల్లో శరీరం దట్టమవ్వడంతో అది భయపడుతుంది. ఎవరో తాన్ని మళ్లీ బంధాల్లో కట్టుతున్నట్లు అనిపిస్తుంది. జన్మ ముందు ఒక క్షణం వస్తుంది. అప్పుడు అది అంతా గుర్తుచేసుకుంటుంది. పాత జీవితం చివరి శ్వాస, మరణ బాధ, చేసిన మంచి చెడు కర్మలు, ప్రియుల ముఖాలు అన్నీ చైతన్యంలో మెరుస్తాయి. అప్పుడు ఆత్మ ఈశ్వరునితో ఒక ఒడంబడిక చేస్తుంది. గరుడ పురాణం ప్రకారం జన్మముందు ఆత్మ ప్రభువుని చెబుతుంది, ప్రభో, ఈసారి నిన్ను మరచను. ఈసారి మోహంలో బంధించుకోను. సత్యాన్ని గుర్తించి జీవిత ఉద్దేశ్యాన్ని పూర్తిచేస్తాను. కాని ఆత్మజన్మ తీసుకునేటప్పుడు మొదటి శ్వాసతో, మొదటి కేకతో మాయా ఆవరణం పడిపోతుంది. అది పాలు కావాలి, తర్వాత ఆటలు, తర్వాత అహంకారం, మచ్చగా ప్రభువుతో చేసిన ఒడంబడికను మరచిపోతుంది. గరుడ పురాణం చెబుతుంది, ఈ విస్మరణే సంసారం అతి పెద్ద జాలం. జన్మం కేవలం శరీరం తీసుకోవడం కాదు, ఆత్మ పునః పరీక్ష ప్రారంభం.
ఈసారి తన అంతర్గత వాగ్దానాన్ని గుర్తుంచుకునే ఆత్మ, తల్లిదండ్రులు, సమాజం, లోభాల మధ్య కూడా తన నిజకర్మాన్ని గుర్తించిన ఆత్మ మోక్షం వైపు ముందుకు సాగుతుంది. కాని మళ్లీ అదే మోహం, భోగాలు, భ్రమల్లో మునిగిపోయే ఆత్మ మరణం మరియు పునర్జన్మ చక్రాన్ని మళ్లీ భరిస్తుంది. garuda పురాణం పదేపదే హెచ్చరించుతుంది, మానవ జన్మం ఒకసారి లభించినా చైతన్యంలో మేల్కొల్పుకోకపోతే తదుపరిసారి జంతువు, పక్షిలేదా కీటక రూపంలో మొదలుపెట్టాలి. అందుకే చెప్పబడింది, మనుష్య జన్మం అరుదు. ఇది అనేక యోనుల్లో తడబడి, కొన్నిసారి తపస్సు, కొన్నిసారి తడప, కొన్నిసారి తిరస్కారాలతో పోరాడిన ఆత్మలకు మాత్రమే లభిస్తుంది. కాని garuda పురాణం చెబుతుంది, కేవలం జన్మ తీసుకోవడం చాలదు. ఇప్పుడు ఆత్మ తన కర్మఫలాలను భోగించాలి. మునుపటి జన్మల్లో విత్తిన ఫలాలు ఈ జీవితంలో కలుగులా పుట్టుకొస్తాయి. శాస్త్రాల్లో దీన్ని ప్రారబ్ధ అంటారు. ప్రారబ్ధ అనేది ఎవరూ మార్చలేని కర్మఫలం. సాధనలతో కాదు, వ్రతాలతో కాదు, తీర్థాలతో కాదు. ఒక పిల్లవాడు జన్మించిన వెంటనే వికలాంగుడు ఎందుకు అవుతాడు? ఎవరైనా పేదగా ఎందుకు? బాల్యంలోనే అనాథుడు ఎందుకు? ఎవరైనా జన్మించిన వెంటనే రాజయోగం ఎందుకు పొందుతాడు? ధనం, మానం, సౌందర్యం, బుద్ధితో నిండి ఉంటాడు? garuda పురాణం చెబుతుంది, ఇదంతా సందర్భం కాదు, సంస్కారాలు. మునుపటి జన్మంలో తపస్సు, దానం, సేవల్లో మునిగిన ఆత్మ ఈ జన్మంలో సౌందర్యం, ప్రతిభ, సహజ భక్తితో వస్తుంది. మునుపటి జన్మంలో మోసం, ద్వేషం, అభిమానం, అత్యాచారం చేసినవారు ఈ జన్మంలో ఏదో రూపంలో బాధలతో వస్తారు. కాని బాధ సజాయ్ కాదు, అవకాశం. ఎందుకంటే ఈశ్వరుడు ఎప్పుడూ శిక్ష ఇవ్వడు, ఎవరితోనూ శత్రుత్వం పెట్టుకోడు. అతడు ఆత్మకు అదే పరిస్థితిని మళ్లీ ఇస్తాడు. అక్కడ అది ఏదో అధురం వదిలిపెట్టింది. గరుడ పురాణంలో వర్ణన ఉంది, మునుపటి జన్మంలో ఇతరుల ఆహారాన్ని దోచుకున్నవారికి తదుపరి జన్మం ఆకలి ఇంట్లో. స్త్రీని అవమానించినవారు తదుపరిసారి స్త్రీ రూపంలో అదే బాధ అనుభవించడానికి వస్తారు. ఏదైనా అపాహిజ్ని అవమానించినవారు తదుపరిసారి అదే స్థితిలో జన్మిస్తారు, ఆ బాధలోతును అర్థం చేసుకోవడానికి. అందుకే శాస్త్రాలు చెబుతాయి, మీరు దుర్భాగ్యమని పిలిచేది ఆత్మబోధ. కాని కొన్ని ఆత్మలు మునుపటి జన్మంలో అధురంగా మిగిలిపోయి, కాని అంత సత్య సంకల్పం తీసుకువెళ్ళి వాటి ప్రస్తుత జన్మం ప్రత్యేక పనికోసం అవుతుంది. అట్టి పిల్లలు చిన్నప్పటినుండే వేరుగా అనిపిస్తారు. అవి రద్దీలో కూడా మౌనంగా ఉంటాయి. ప్రార్థనల్లో త్వరగా మునిగిపోతాయి, లేదా ఏదైనా మంత్రం వినగానే కళ్లలో జల్లు తిరుగుతాయి. garuda పురాణం ప్రకారం ఇవి మునుపటి జన్మంలో సాధన ద్వారం వద్దకు వచ్చి జీవితముగించిన ఆత్మల లక్షణాలు. వాటికి ఈ జన్మం ఆత్మిక పునః ప్రయత్నంగా ఇవ్వబడుతుంది. కాని సంసారం వాటికి ఆ అవగాహన ఇవ్వదు.
వాటిని ఆట్లతో మళ్లీ డిగ్రీలతో కట్టి మచ్చగా తమ సంకల్పాన్ని మరచిపోతాయి. అందుకే కొన్నిసారి అట్టి పిల్లలకు జీవితంలో త్వరగా దున్హకాలు వస్తాయి, తదుపరి అంతర్గత ప్రయాణం ప్రారంభించడానికి. గరుడ పురాణం చెబుతుంది, ఆత్మ తన సత్యకర్మం నుండి దూరమవ్వడం మొదలుపెట్టినప్పుడు ప్రారబ్ధం మార్గదర్శకత్వం కోసం బాధలు పంపుతుంది. ఆ బాధను అర్థం చేసుకునే ఆత్మ మేల్కొంటుంది. కాని దుర్భాగ్యం, చాలామంది ఆత్మలు ఆ బాధ నుండి పారిపోతాయి. వారు ఫిర్యాదులు చేస్తూ మొదలుపెట్టతాయి, నేను ఏమి చేశాను, ఈ జీవితం ఎందుకు వచ్చింది. కాని వారు ఇంకా ఇంతటికీ తెలుసుకుంటే, ప్రతి దుఃఖం, ప్రతి సుఖం, ప్రతి క్షణం ఆత్మ ఎంపికే అయితే వారు ఈశ్వరుతో పోరాడటం మానేసి ఆయన్ని అర్థం చేసుకోవడం మొదలుపెట్టేవారు. గరుడ పురాణం అందుకే చెబుతుంది, ఆత్మ జన్మ తీసుకున్నప్పుడు మొదటి కర్మం స్మరణ. అది ఈశ్వరుని స్మరించుకుంటూ ఉంటే ప్రారబ్ధం పరీక్ష కాదు, మార్గం అవుతుంది. కాని ఆత్మజీవిత జాలంలో మునిగిపోతుంది, కొత్త కర్మాల గొలుసు చేస్తుంది. దాన్ని క్రియమాణ కర్మ అంటారు. ఇది ప్రస్తుత జీవితంలో చేసిన కర్మలు భవిష్యత్ ఫలాలుగా మారతాయి. ఈ చక్రంలోనే ఆత్మ మళ్లీ చిక్కుకుంటుంది. అది ఇంకా ఇంతటికీ తెలుసుకోకపోతే తాను కేవలం శరీరం కాదు, జన్మించని మరణించని చైతన్య చిమ్మ ఒక్కటే అని, అప్పుడు ముక్తి లభించదు. కాని ఏమైనా ఆత్మ ఈ చక్రం నుండి విముక్తి పొందగలదా? మరణం మీదుగా వెళ్ళి నిజంగా ఎవరైనా వెళ్ళగలరా? గరుడ పురాణం సమాధానం హే. కాని ఈ హే సులభ మార్గం కాదు. మోక్షం అనే పదం ఎంత సరళంగా అనిపిస్తుందో దాని ప్రయాణం అంత కఠినం, అంత సూక్ష్మం. గరుడ పురాణంలో చెప్పబడినట్లు మోక్షమంటే మరణచక్రం నుండి బయటపడటం మాత్రమే కాదు, ఆత్మ పరమ సత్యంలో కరిగిపోవడం. అది పునర్జన్మం కోరదు, మరణం భయపడదు. నేను, నా అనే బంధాల నుండి విముక్తి. అన్ని కర్మాలు పూర్తిచేసిన ఆత్మ, ఎవరితోనూ ఫిర్యాదు లేకుండా, హృదయంలో ద్వేషం, లోభం లేని ఆత్మ మోక్షానికి అర్హురాలు. గరుడ పురాణం చెబుతుంది, మోక్షం మూడు మార్గాల నుండి సాధ్యం. ఒకటి జ్ఞానమార్గం, అక్కడ ఆత్మ తెలుసుకుంటుంది తాను శరీరం కాదు. అహంకారాన్ని త్యాగం చేసి పరమాత్మను తనలో అనుభవించడం. రెండు భక్తిమార్గం, అక్కడ ఆత్మ ఈశ్వరుని ప్రేమలో పిలుస్తుంది, స్వార్థం లేకుండా, అపేక్ష లేకుండా. నేను మిస్సగా, నువ్వే మిగిలి ఉండాలి. మూడు కర్మమార్గం, అక్కడ ప్రతి కర్మ ఈశ్వరుకు అర్పించాలి, ఫలం కోరకుండా, గుర్తింపు కోరకుండా. ఈ మూడు మార్గాల సమ్మేళనం ఆత్మలో జరిగినప్పుడు అది మచ్చగా లోపల శుద్ధి అవుతుంది. ఒకరోజు శరీరం పడిపోతుంది, కానీ ఆత్మ ఆగదు. యమదూతలు రారు, వైతరణి దాటాల్సిన అవసరం లేదు. నరకం లేదు, స్వర్గం లేదు, పునర్జన్మం లేదు. కేవలం ఒక శాంత ప్రకాశం కనిపిస్తుంది.
గరుడ పురాణం చెబుతుంది, మోక్షం పొందిన ఆత్మకు దేవదూతలు వచ్చి బ్రహ్మలోకం వైపు తీసుకెళతారు. అక్కడ ప్రశ్నలు లేవు, నిర్ణయాలు లేవు, న్యాయం లేదు. కేవలం మౌనం. ఆ మౌనాన్ని శాస్త్రాలు శివమంటాయి. ఆత్మ ఆ మౌనంలోకి ప్రవేశిస్తుంది, ఒక బొట్టు సముద్రంలో కరిగినట్లు. అది తన ఉనికిని కోల్పోదు, పూర్తిత్వంలో కరిగిపోతుంది. గరుడ పురాణం ప్రకారం అట్టి ఆత్మలు మళ్లీ రావు, ఎందుకంటే వాటికి తెలుసు, సంసారం ఒక లీల. వాటు ఆ లీలలో పాత్ర కాదు, సాక్షి అయ్యాయి. కాని మోక్షం పొందిన ఆత్మ ప్రత్యేకమైనది కాదు. అది మనల్లోని ఒకటే, ఒకరోజు ఏడుసినది, బద్దలైనది, తడబడినది. కాని చివరికి తనలోని ఆ ప్రకాశ కిరణాన్ని గుర్తించినది. దాన్ని ఆత్మ అంటాము. కాబట్టి స్నేహితులారా, మరణం కేవలం శరీర ముగింపు కాదు. ఆత్మ ప్రయాణం పునః ప్రారంభం. ఆ ప్రయాణం వైతరణి నుండి యమలోకం వరకు, తదుపరి పునర్జన్మం, ప్రారబ్ధం, మళ్లీ అదే మోహమాయ. కాని ఈ చక్రమీదుగా ఎదగిన ఆత్మ తన ఎందుకు అనే ప్రశ్న మీదుగా వెళ్ళినది, తాను ఈశ్వరు బొట్టు అని తెలుసుకున్నది, అది మోక్షాన్ని పొందుతుంది. ఇదే అంతిమ సత్యం. దాని తర్వాత తెలుసుకోవలసినది ఏమీ లేదు. మీరు ఈ మొత్తం ప్రయాణాన్ని చివరి వరకు విన్నందుకు ధన్యవాదాలు. ఇది కేవలం సమాచారం కాదు, ఆత్మిక స్మరణ. బహుశా మీ ఆత్మకు కూడా ఈ మాటలు మునుపు ఎక్కడికైనా వినిపించి ఉండవచ్చు. ఈ కథ మీ హృదయాన్ని తట్టి ఉంటే దాన్ని వేరే ఆత్మల వరకు చేర్చండి. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆత్మీయ అనుభవాలు మీతో పంచుకోవాలని మనసులో ఆశ.